ఆత్మవిశ్వాసం ముందు అంధత్వం చిన్నపోయింది. ప్రమాదంలో కంటి చూపు కోల్పోయి కష్టాలను కన్నీళ్లను దిగమింగుకుంటూ విద్యాభ్యాసం కొనసాగించాడు. గెజిటెడ్ ఆఫీసర్ కావాలనే లక్ష్యంతో ముందుకు సాగిన ఆ యువకుడు ఏపీ ప్రభుత్వం నిర్వహించిన గ్రూప్ 2 ఫలితాల్లో కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం శివరామదుర్గాపురంకు చెందినటువంటి నందం నాగరాజ్ విజయం సాధించి జూనియర్ అసిస్టెంట్ పోస్టుకు ఎంపికయ్యాడు. ఆత్మవిశ్వాసంతో పలువురికి ఆదర్శంగా నిలిచాడు. Andhra Pradesh public service commission HOD కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరనున్నాడు. మోహన్ రావు వెంకటేశ్వరమ్మ దంపతులకు ముగ్గురు సంతానంలో రెండో సంతానం నాగరాజు. నాగరాజుకు అక్క, తమ్ముడు ఉన్నారు. 2010లో చల్లపల్లిలో 9వ తరగతి చదువుతున్న సమయంలోనే హైదరాబాద్లో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో నాగరాజు కంటి చూపును కోల్పోయాడు. ఇక రోడ్డు ప్రమాదం నాగరాజు జీవితాన్ని తలకిందులు చేసింది. ఒక కంటికి 3 సార్లు శస్త్రచికిత్స చేసినా తిరిగి రాలేదు. మరో కంటి చూపు సైతం క్రమంగా తగ్గిపోయింది. దీంతో 5 ఏళ్ల పాటు ఇంటి వద్దే చీకటిలో జీవితం గడిపానని ఆవేదన వ్యక్తం చేశాడు నాగరాజు. ఇక నాగరాజు తండ్రి 2018 విద్యుత్ ప్రమాదంలో మరణించాడు. కంటి చూపు పూర్తిగా కోల్పోయినటువంటి నాగరాజుకు తల్లి వెంకటేశ్వరమ్మ అండగా నిలిచింది. ఆమె ఆ ఊరి స్కూల్లో వంట చేస్తూ కుటుంబాన్ని పోషిస్తోంది. ఇక నాగరాజు కంటి చూపు పోయిందని బాధను దిగమింగుకుని 2015లో ఒంగోలులోని బ్లైండ్ హాస్టల్లో చేరాడు. అక్కడే 78% మార్కులతో 10వ తరగతి, 86% మార్కులతో ఇంటర్మీడియట్, 80% మార్కులతో డిగ్రీ, 75% మార్కులతో ఎంఏ పూర్తి చేశాడు. ఇక ఇంటర్మీడియట్ కళాశాల ఫస్ట్ రావడంతో కూడా 2018లో ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ప్రతిభా అవార్డును, ల్యాప్టాప్, గోల్డ్ మెడల్, 20,000 రూపాయల నగదు అందుకున్నాడు. నాగరాజు 2022లో ఎంఏ చదువుతూ పోటీ పరీక్షలు మొదలుపెట్టాడు. గ్రూప్ 2 రాసేందుకు ఆన్లైన్లో కోచింగ్ తీసుకున్నాడు. ఇక విజయవాడలో ఓ వ్యక్తి సహాయంతో పరీక్ష రాసి విజయం సాధించాడు. తన విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపాడు నాగరాజు.